అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబర్కాతుహు. అనంత కరుణామయుడు అపార కృపాశీలుడు అయిన అల్లాహ్ పేరుతో ప్రారంభిస్తున్నాను. Ramazan యొక్క ఘనత అంటే ఏంటి అనేది ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు ఒకసారి ప్రసంగంలో Ramzan గురించి ఏమని తెలియజేశారు అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. ఒకసారి ఖుత్బాలో ఆయన చెప్పారు ఏంటి అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా Ramzan యొక్క ఘనత. శుభప్రదమైన కారుణ్యపు మాసం Ramzan, సత్కార్యాల వసంతకాలం Ramzan, 1000 నెలల రాత్రుల కంటే మేలైన రాత్రి గల మాసం Ramzan, సర్వ మానవుల మార్గదర్శి దివ్య ఖురాన్ అవతరించిన మాసం Ramzan. ఈ Ramzanలో మనకు ఎన్నో శుభాలు ఉంటాయి. అయితే ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు ఏమన్నారు? హజ్రత్ సల్మాన్ ఫార్సీ రజియల్లాహు అన్హు వారు ఉల్లేఖనం ప్రకారం షాబాన్ నెలాఖరు తేదీలలో మహాప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు ఇలా ప్రసంగించారు. ఓ ప్రజలారా, ఒక మహోన్నతమైన మాసం మీ ముందుకు రానున్నది. ఆ మాసంలో ఒక రాత్రి 1000 నెలల కంటే శ్రేష్టమైనది. అల్లాహ్ ఈ మాసంలో ఉపవాసాలు మీపై విధి ఫర్జుగా చేశాడు. రాత్రులలో తరవీహ్ నమాజ్ చేయడం పుణ్యకార్యం. ఎవరైతే ఈ మాసంలో ఒక నఫిల్ ఆరాధన చేస్తారో వారికి ఫర్జ్ విధి ఆరాధనలో సమానమైన పుణ్యఫలం లభిస్తుంది. మరెవరైతే ఈ మాసంలో ఒక ఫర్జు ఆరాధనను పూర్తి చేస్తారో వారికి 70 ఫర్జుల పుణ్యఫలం దొరుకుతుంది. ఇది సహనం వహించే మాసం. సహనానికి ప్రతిఫలం స్వర్గం. ఇది జాలి సానుభూతుల మాసం. ఈ మాసంలో విశ్వాసులు భక్తి వృద్ధిపరచబడుతుంది. విశ్వాసుల యొక్క భక్తి. ఎవరైతే ఈ మాసంలో ఒక ఉపవాసికి ఇఫ్తార్ చేయిస్తారో వారి యొక్క పాపాలు క్షమించబడి ఈ కార్యం నరకాగ్ని నుండి వారిని విమోచనకు సాధ్యపడుతుంది. నరకానికి దూరం చేస్తారు. ఇఫ్తార్ చేయించిన వ్యక్తికి ఉపవాసం ఉన్న వ్యక్తితో సమానమైన పుణ్యం లభిస్తుంది. ఉపవాసం ఉన్న వ్యక్తి పుణ్యంలో నుండి ఏమాత్రం తగ్గించడం జరగదు. హజ్రత్ సల్మాన్ ఫార్సీ రజియల్లాహు అన్హు వారు ఇలా తెలియజేశారు. ఓ దైవ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం, మాలో ఎవరికి ఇతరులకు సహాయం చేయించే స్తోమత లేదు అని అడిగారు. అప్పుడు దానికి ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు సహరీ చేయించలేకపోయినా ఒక గ్లాస్ పాలతో కానీ లస్సీతో కానీ నీళ్లతో కానీ సహరీ చేయించినా అంతే పుణ్యం దొరుకుతుంది.
ఎవరైతే ఒక ఉపవాసికి కడుపు నిండా భోజనం పెట్టిస్తాడో అతనికి అల్లాహ్ కౌసర్ జలాశయానికి నుండి నీళ్లను త్రాపిస్తాడు. కౌసర్ జలాశయం నుండి తెచ్చిన నీళ్లను తాగిపిస్తాడు. ఆ నీళ్లు త్రాగిన వ్యక్తికి స్వర్గంలోకి వెళ్ళేంత వరకు దాహమే వేయదు అని ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు తెలియచేశారు. అయితే ఈ మాసంలో మొదటి 10 దినాలు కారుణ్యపు దినాలు, నడిమి 10 దినాలు క్షమాపణ దినాలు, మన్నింపు దినాలు, చివరి 10 దినాలు నరకం నుండి విముక్తి దినాలు. ఎవరైతే రంజాన్ మాసంలో తన నౌకరు పనిలో కాస్త ఉపశమనాన్ని కలుగచేస్తాడో అలాంటి వ్యక్తిని అల్లాహ్ క్షమించి నరకాగ్ని నుండి విముక్తి ప్రసాదిస్తాడు. ఈ హదీస్లో రంజాన్లోని ఒక రాత్రి విశిష్టత గురించి తెలపడం జరిగింది. ఆ రాత్రి 1000 నెలల రాత్రుల కంటే మేలైనది. ఆ రాత్రిని దివ్య ఖురాన్ లైలతుల్ ఖద్ర్ అని ప్రస్తావించడం జరిగింది. 1000 నెలల రాత్రుల కంటే మేలైనది అంటే 30,000 రాత్రుల కంటే మేలైనది. ఎవరైనా ఒక రాత్రిలో మేల్కొని దైవారాధనలు జరిపి అల్లాహ్తో క్షమాపణ పశ్చాత్తాపం కోరుకుంటే అతనికి 30,000 రాత్రులు ఆరాధనలు జరపడం కంటే ఎక్కువ పుణ్యం లభిస్తుంది. ఆ రాత్రి అల్లాహ్ యొక్క ప్రత్యేకమైన శుభాలు, వరాలు అవతరిస్తాయి. ఆ రాత్రి ఆత్మ దైవదూతలు అవతరించి పుణ్యాత్ములు దైవారాధకులపై ఉదయం వరకు సలాం మరియు శాంతి శ్రేయాలు కురిపిస్తుంటారు. ఇంకా వారి కోసం మేలు కోరి దువా చేస్తారు. లైలతుల్ ఖద్రు ప్రాముఖ్యత ఏంటంటే ఔన్నత్యం ఒకే ఒక రాత్రికి ప్రత్యేకించబడింది. కానీ రంజాన్ నెల ప్రతి గడియ, ప్రతి గంట, ప్రతి క్షణం కూడా ఎంతో శుభప్రదమైనది. ఇందులో ప్రతి సత్కార్యం యొక్క పుణ్యఫలం 70 రెట్లు చేయబడుతుంది. హజ్రత్ అబూ హురైరా రజియల్లాహు అన్హు ఉల్లేఖనం ప్రకారం మహనీయులు ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు ఇలా తెలియచేశారు: Ramazan మాసం రాగానే స్వర్గ ద్వారాలు తెరవబడతాయి, నరక ద్వారాలు మూసివేయబడతాయి అని చెప్పారు. మరొక చోట స్వర్గ ద్వారాలకు బదులు కారుణ్యపు ద్వారాలు తెరవబడతాయి అని తెలియచేశారు. అల్లాహ్ అక్బర్, సుబాన్ అల్లాహ్. ఎంత మంచి వార్త ఇది. Ramazan ఉపవాసాలు మనందరం తప్పకుండా పాటించాలి. వీలైనంత వరకు పాపకార్యాలకు, దుశ్చర్యాలకు దూరంగా ఉండాలి. ఎలాంటి చెడు కార్యాలను చేయవద్దు, చూడవద్దు. అయితే మనకు ఇలా మనం ఉపవాసం ఉండడం వల్ల మనలో భయభక్తులు ఎక్కువగా జనిస్తాయి, దైవభీతి ఎక్కువగా వస్తుంది. మనకు ఉపవాసం ఉండడం వల్ల ప్రతి ఒక్కరు స్వయంగా పాపాలకు దూరంగా ఉండాలనే కోరుకుంటారు ఎవరికి వారే. ఉపవాసాలు పాటించే ఇతర సోదరులు కూడా అతని లోపాలను సరిదిద్దేందుకు ప్రయత్నం చేయాలి. వాళ్ళకు మెల్లిగా చక్కగా వాళ్ళకి ఏమైనా మిస్టేక్స్ ఉంటే మనం చెప్పే ప్రయత్నం చేయాలి.
ప్రతిరోజు ఉపవాసం పాటిస్తూ పాపకార్యాలు చేయడానికి సిగ్గుపడతారు కదా ఎవరైనా. ఉపవాసం ఉండి కూడా పలానా తప్పు చేస్తే అంటే మన మనసు మనకు చెప్తుంది చేయొద్దని. ఇదే విధంగా ప్రతి వ్యక్తిలోనూ రోజా పాటిస్తూ ఏదో ఒక పుణ్యకార్యం చేయాలనే బుద్ధి కూడా పుడుతుంటుంది. ఏ పేదవానికైనా భోజనం పెట్టాలని, లేకపోతే బట్టలు లేని వారికి బట్టలు కొని పెట్టాలని, కష్టంలో ఉన్న వారికి సహాయపడాలని, ఎక్కడైనా ఏదైనా పుణ్యకార్యం జరుగుతూ ఉంటే అందులో పాలు పంచుకోవాలని, బహిరంగంగా ఏదైనా చెడు జరుగుతూ ఉంటే దాన్ని ఆపివేయాలని అనుకుంటారు.